హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఎలైట్ మోషన్ నేను ఏం చేశానంటే ఇన్స్టాగ్రామ్ వచ్చింది ఫ్రెండ్స్, ఈ రీల్ అనేది చూసి ఎడిట్ చేశాను నేను. నచ్చుతుంది అనుకుంటే నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే నేను వాయిస్ వీడియో ఎడిట్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ తెలుపగలరు నాకు. అలాగే మీకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమైనా ఎడిట్ చేయాలంటే నాకు కామెంట్ బాక్స్ తెలుపగలరు. లేకుంటే మనకు టెలిగ్రామ్ ఛానల్లో లేదంటే అలాగే గ్రూప్ ఇచ్చాను కదా, అంటే మీకు మెన్షన్ చేయగలరు కామెంట్ బాక్స్లో. మీరు అక్కడ మెన్షన్ చేస్తే ఏం చేస్తారు, అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో బిట్ మార్క్ ప్రీసెట్ మరియు ఎఫెక్ట్ ప్రీసెట్ ఇచ్చాను ఫ్రెండ్స్, అక్కడ నుండి ఇంపోర్ట్ చేసుకోగలరు మీరు. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో మనకి ఎలైట్ మోషన్ కొత్త లింక్ కావాలనుకున్న మాత్రం టెలిగ్రామ్ ఛానల్ ఇచ్చాను ఫ్రెండ్స్, అక్కడ పిన్ చేసి పెట్టాను, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, మీకు టెలిగ్రామ్ ఛానల్ ఏది ప్రాబ్లమ్ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే కింద ఇక్కడ నేను ఏం చేస్తాను, ముందుగా బిట్ మార్క్ ప్రీసెట్ ఓపెన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. వస్తే ఏం చేస్తారు, ఆడియో ఉండొచ్చు ఉండకపోవచ్చు ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను నేను. ఆడియో లేకపోతే మాత్రం ఆడియో యాడ్ చేసుకోండి మీరు. అలాగే ఇక్కడ మీకు ఇమేజ్ మిస్ మ్యాచ్ వస్తే ఇమేజ్ యాడ్ చేసుకోండి. అలా ఏం చేస్తాను చూడండి, మీకు ఇమేజ్ మిస్ మ్యాచ్ రాదు, ఆడియో మాత్రమే మిస్ మ్యాచ్ వస్తుంది. మీకు మిస్ మ్యాచ్ వస్తే మాత్రం యాడ్ చేసుకోండి, రాకపోతే ఓకే ఫ్రెండ్స్. అలాగే మనకు ఎంఎస్ఏ ఫోన్ మిస్ మ్యాచ్ వస్తుంది, ఫోన్ యాడ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తారు ఫోన్ అనేది మీకు. యాడ్ చేయడం తెలియని వాళ్ళకు ఏం చేస్తారంటే అదే పాత వీడియోలు ఇచ్చాను ఫ్రెండ్స్, ఫోన్ యాడ్ చేస్తారు, అది చూసి మీరు ఎడిట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఎడిటింగ్ మాత్రం మీకు సింపుల్గా చెప్తాను, మీకు అర్థమయ్యేలాగా. అర్థమవ్వకపోతే చెప్పగలరా నాకు కామెంట్ బాక్స్లో, మీరు తప్పగా రిప్లై చేసి మీకు రిప్లై ట్రై చేస్తాను ఫ్రెండ్స్, బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ వచ్చేసి 0725 నుండి 725 దగ్గర బిట్ మార్క్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ మొత్తం బిట్ మార్క్స్ కూడా ఇమేజెస్ యాడ్ చేసుకోండి. ఎక్కడైనా మనకు బిట్ మార్క్స్ ఇమేజ్కి యాడ్ చేయడం తెలియని వాళ్ళు కొత్తగా ఉంటారు కదా ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి 0725 వచ్చేసి ప్లస్ క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. ఎక్కడైతే గ్యాలరీ లొకేషన్లో మీ యొక్క ఫోటోస్ ఉంటాయి ఆ లొకేషన్కి వెళ్ళిపోయి ఫ్రెండ్స్, ఆ లొకేషన్ మీకు ఫోటో సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా నేను ఏం చేస్తానంటే లొకేషన్ నింపుతున్నాను, నేను ఎక్కడ ఫోటోస్ ఉన్నాయి నేను ఈ విధంగా లొకేషన్గా ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఎగ్జాంపుల్ నేను అనుపమ గారిది సెలెక్ట్ చేసుకుంటున్నాను. మళ్ళీ ప్లస్ ఐకాన్ క్లిక్ ఇస్తాను. ప్లస్ ఐకాన్ క్లిక్ చేసి ఏం చేస్తారు, డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి. ఇమేజ్ మాత్రం చిన్న వస్తుంది, డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కాంపోజిట్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన ఏం చేస్తారు, రైట్ ఆరో ఉంది దగ్గర క్లిక్ చేసుకొని ఫస్ట్ నుండి ఫోర్త్ ఐకాన్ ఉంది కట్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, కట్ అయిపోతుంది మనకు. మళ్ళీ ఎంటీ స్పేస్లో క్లిక్ చేయండి, ఇమేజ్ బ్యాక్ అయిపోతుంది. మళ్ళీ ప్లస్ ఐకాన్ క్లిక్ చేయండి, బిట్ మార్క్ వచ్చేసి మీడియా క్లిక్ చేయండి, సెకండ్ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి, డిలీట్ పై డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కాంపోజిట్ క్లిక్ చేయండి, రైట్ ఆరో క్లిక్ చేయండి, ఈ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఎస్ కట్ అవుతుంది. మళ్ళీ ఈ విధంగా రెండు ఇమేజ్ చూపించాను కదా ఫ్రెండ్స్. మొత్తం బిట్ మార్క్స్ ఇమేజెస్ యాడ్ చేసుకోండి, మీకు తగ్గట్టు బిట్ మార్క్స్ తగ్గట్టు ఇమేజెస్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నేను ఏం చేస్తాను, మొత్తం బిట్ మార్క్ ఇమేజెస్ యాడ్ చేస్తాను. అప్పటిదాకా మీరు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఏం చేస్తారంటే ఎండ్ వరకు నేను ఇమేజెస్ యాడ్ చేసుకోవాలండి బిట్ మార్క్ తగ్గట్టు. మీరు ఏం చేస్తారంటే బిట్ మార్క్ తగ్గట్టు ఇమేజ్ చేసుకోండి. నేను మిస్టేక్ ఏమంటే కామెంట్ బాక్స్ తెలుపగలను, తప్పక ప్రతి ఒక్కరు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. రిప్లై అనేది లేదు, ప్రతి ఒక్కరు రిప్లై ఇస్తాను నేను. చూడండి, ఇక్కడ బిట్ మార్క్స్ యాడ్ చేస్తారు, ఇక్కడ షేక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా చేస్తారంటే బ్యాక్ వచ్చేసి ఒక్కసారి మీరు బ్యాక్ వచ్చేసి ఏం చేస్తారంటే మాకు బిట్ మార్క్ పీస్ ఓపెన్, సారీ షేక్ అవుట్ ఉంది, ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే మాకు ఇక్కడ ఇమేజెస్ యాడ్ అయ్యి కనిపిస్తాయి చూడండి మాకు.
ఇక్కడ రష్మి గారి ఇమేజ్ ఎఫెక్ట్స్ యాడ్ అనిపిస్తే మొత్తం 5 ఇమేజెస్ ఉంటాయి ఎఫెక్ట్స్. ఏం చేస్తే ఫస్ట్ ఇమేజ్ మీద క్లిక్ చేసండి, ఈ ఐకాన్ మీద అనిపిస్తే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఏం కాపీ లేయర్ అనిపిస్తే క్లిక్ చేసుకోండి. క్లిక్ బ్యాక్ వచ్చేసింది ఫ్రెండ్స్. నేను చెప్పినట్లు పేస్ట్ చేయండి ఫ్రెండ్, లేదా కన్ఫ్యూజ్ అయిపోతుంది మీకు చూడండి. ఈ ఎఫెక్ట్ కాపీ చేస్తారా ఫస్ట్ ఇమేజ్ ఈ విధంగా కాపీ చేస్తాను. ఏం చేస్తారంటే ఈ ఇమేజ్ ఎఫెక్ట్ చెప్తాను చూడండి మీకు. ఇక్కడ చూడండి 0775 ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ కు క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఈ ఐకాన్ మీద క్లిక్ చేసుకొని పేస్ట్ అయిపోయి రైట్ ఆరో క్లిక్ చేసుకోండి. ఇక్కడ కలర్ బకెట్ టైప్ అనిపిస్తుంది, క్లిక్ చేయడానికి ఆఫ్ అయిపోతుంది, వైట్లో వస్తుంది మీకు. కింద ఉన్న పేస్ట్ క్లిక్ చేయండి. ఇమేజ్ చిన్నగా వస్తే మళ్ళీ ఏం చేస్తానంటే డిలీట్ పై డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కాంపోజ్ క్లిక్ చేసుకోండి. ఇమేజ్ అనేది కరెక్ట్ స్క్రీన్ ఉంటుంది. లేదా ఇంకా అడ్జస్ట్ కాకుండా వచ్చినప్పుడు టూ ఫింగర్ ఇట్లా అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం ఇట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లా మీకు ఈ విధంగా ఎక్స్పాండ్ చేసుకోండి, కొంచెం అడ్జస్ట్ ఎక్కువ చేసుకో కొంచెం చేసుకోండి, టూ ఫింగర్ చేసుకోండి. మళ్ళీ ఏం చేస్తారంటే ఇక్కడ ఫస్ట్ ఇమేజ్ పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మాకు ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు ఇమేజ్ వదిలిపెడుతున్నాం. మన ఇక్కడ ఇమేజ్ క్లిక్ చేస్తున్నాం అనుకోండి, చెప్తాను 11:14 సెకండ్ ఇమేజ్ వస్తుంది. ఆ ఇమేజ్ పేస్ట్ చేసుకోండి. ఇమేజ్ క్లిక్ చేయండి, మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయండి, పేస్ట్ క్లిక్ చేయండి. అలాగే మనకు ఎఫెక్ట్ అనేది చేసాం కదా ఫ్రెండ్స్, మనకు బకెట్ ఆఫ్ చేసాము కలర్ ఆప్షన్. ఇది చిన్నగా వస్తే ఏమైనా డిలీట్ పాయింట్ డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజ్. అది అక్కడ రాకపోతే ఏం చేస్తే టూ ఫింగర్ ఇట్లా యూజ్ చేసుకోండి, కొంచెం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. మేము కింద మీద అడ్జస్ట్ చేసుకోండి ఇమేజ్ అనేది చూడండి. అడ్జస్ట్ చేసుకొని బ్యాక్ పెట్టి క్లిక్ చేయండి. మళ్ళీ ఏం చేస్తారంటే ఇక్కడ పేజ్ కదా, మళ్ళీ మూడు ఇమేజ్ వదిలిపెట్టండి. చూడండి ఈ విధంగా మూడు వేలు వదిలిపెట్టి ఈ విధంగా నాలుగు ఇమేజ్కు పేస్ట్ చేసేసుకోండి. అదే విధంగా చూడండి ఈ విధంగా మళ్ళీ ఏం చేస్తారంటే delete dot fill compose area కొంచెం ఇట్లా జూమ్ అంతే, కొంచెం లైట్గా తీసుకున్నాం, ఎక్కువ వద్దాం మనకు ఇమేజ్ తగ్గట్టు. ఫస్ట్ ఇమేజ్ 3 ఇమేజ్ పేస్ట్ చేశారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఇలా పేస్ట్ చేశాను. బ్యాక్ వచ్చేసేయండి. షేక్ అప్పుడు ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. సెకండ్ ఇమేజ్ ఈ విధంగా కాపీ చేసుకోండి. సెకండ్ ఇమేజ్ కాపీ చేద్దాం ఫ్రెండ్స్. సెకండ్ ఇమేజ్ ఎలా కాపీ చేద్దామంటే అదే విధంగా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఏం చేస్తారంటే మళ్ళీ చూడండి సెకండ్ ఇమేజ్ కాపీ చేద్దాం. సెకండ్ ఇమేజ్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఐకాన్ క్లిక్ చేయండి, కాపీ లేయర్ ఉందా క్లిక్ చేసుకుని బ్యాక్ వచ్చేసేయండి. బిట్ మార్క్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఏం చేస్తారంటే చూడండి మాకు ఇక్కడ మనకు ఫస్ట్ ఇమేజ్ పేస్ట్ చేసాను. ఫస్ట్ ఇమేజ్ ఫస్ట్ పిల్ల మధ్య మధ్యకు 3 ఇమేజ్ వదిలిపెట్టాము మనము. ఏం చేస్తారంటే ఫస్ట్ నుండి సెకండ్ ఇమేజ్ చూడండి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ ఇమేజ్ సెకండ్ ఇమేజ్ చూడండి కనిపిస్తే అర్థమవుతుంది కూడా. సెకండ్ ఇమేజ్ క్లిక్ చేయండి, ఐకాన్ క్లిక్ చేయండి, పేస్ట్ టేబుల్ అలా క్లిక్ చేసుకోండి, ఐకాన్ కలర్ లక్ష ఆఫ్ చేసుకొని పేస్ట్ క్లిక్ చేయండి. చూడండి ఈ ఎఫెక్ట్ కట్ వస్తుంది నాకు. చూడండి మీకు bit mark image paste effect paste చిన్నగా అవుతుంది. ఏం చేస్తారంటే కట్ రైట్ ఆర్ క్లిక్ చేసుకోండి, ఇమేజ్ బిట్ మార్క్ వచ్చేసేయండి ఫ్రెండ్. ఇమేజ్ క్లిక్ చేయండి, టైం యాక్షన్ ఆఫ్ చేసుకోండి, ఈ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఎక్స్పాండ్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ పే చేశాక మళ్ళీ ఏం చేస్తారంటే 2 ఇమేజ్ ఉంటే వదిలిపెట్టండి. వాళ్ళు ఫస్ట్ ఎఫెక్ట్ పేస్ట్ చేసి ఉంటుంది, సెకండ్ ఇమేజ్ దగ్గర వచ్చేసేయండి, ఇమేజ్ దగ్గర క్లిక్ చేయండి, ఐకాన్ క్లిక్ చేయండి, పేస్ట్ క్లిక్ చేయండి. లేయర్ చిన్నగా అవుతుంది, ఎక్స్పాండ్ చేసుకోండి లేయర్ మళ్ళీ మీకు. మళ్ళీ ఏం చేస్తారు ఎక్స్పాండ్ చేసుకోండి, స్క్రోల్ చేయండి, ఫస్ట్ ఎఫెక్ట్ పేస్ట్ చేయండి, సెకండ్ ఇమేజ్కి ఈ ఇమేజ్కి పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేశారు కదా చూడండి ఇమేజ్ లేయర్ చిన్నగా వస్తే మళ్ళీ అదే ఎక్స్పాండ్ చేసుకోండి మీరు. చూడండి ఇది ఒకటేని కాదు, ప్రతి ఒక్క చిన్న ఇమేజ్ లేయర్ చిన్నగా వస్తే మీరు ఎఫెక్ట్ పేస్ట్ చేసాం కాబట్టి అట్లానే ఎక్స్పాండ్ చేసుకోండి మీరు చెప్పినట్లు. మళ్ళీ నెక్స్ట్ బ్యాక్ వచ్చేసేయండి, షేక్ అవుట్ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు థర్డ్ ఇమేజ్ ఉంది కదా, థర్డ్ ఇమేజ్ ఎఫెక్ట్ కాపీ చేసుకోండి మీరు. చూడండి థర్డ్ ఇమేజ్ క్లియర్ క్లిక్ చేయండి, ఎఫెక్ట్ ఐకాన్ క్లిక్ చేయండి, థర్డ్ డాట్ క్లిక్ చేయండి, కాపీ ఎఫెక్ట్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే ఏం చేస్తాను బ్యాక్ వచ్చేసేయండి, బ్యాక్ బిట్ మార్క్ పీస్ ఉంది ఓపెన్ చేసుకోండి. చూడండి ఫస్ట్ సెకండ్ ఇమేజ్ వదిలి పెట్టాం, పేస్ట్ చేసాము. చూడండి ఇది ఎలా పేస్ట్ చేశారు చెప్తాను. చూడండి ఫస్ట్ సెకండ్ ఇమేజ్ వదిలి పోయి పేస్ట్ చేశారు కదా.
అది థర్డ్ ఇమేజ్ వస్తుంది. థర్డ్ ఇమేజ్ క్లిక్ చేయండి, ఎఫెక్ట్ ఐకాన్ క్లిక్ చేయండి, డాట్ క్లిక్ చేయండి, పేస్ట్ ఎఫెక్ట్ క్లిక్ చేయండి. ఈ విధంగా ఎఫెక్ట్ పేస్ట్ అవుతుంది మాకు. ఇక్కడ ఫోర్త్ ఇమేజ్ వదిలిపెట్టండి, ఫస్ట్ సెకండ్ పేస్ట్ చేసాము, థర్డ్ ఇమేజ్ పేస్ట్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ ఎఫెక్ట్ పేస్ట్ చేయండి, ఫోర్త్ ఇమేజ్ వదిలిపెట్టండి, మళ్ళీ ఫస్ట్ సెకండ్ పేస్ట్ చేసాము, థర్డ్ ఇమేజ్ కు పేస్ట్ చేసుకోండి ఎఫెక్ట్ అనేది. జాగ్రత్త చూడండి, ఎండ్లో ఒక పెద్ద ఇమేజ్ ఉంది, దానికి మాత్రం ఏ ఎఫెక్ట్ మాత్రం పేస్ట్ చేసుకోండి చెప్తా లాస్ట్ లో అది మీకు. బ్యాక్ వచ్చేసేయండి, షేక్ ఎఫెక్ట్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ చూడండి మాకు 3 ఎఫెక్ట్స్ అయినాయి కదా ఫ్రెండ్స్. మీకు మాకు ఫోర్త్ ఇమేజ్ కాపీ చేసుకోండి. ఎలా కాపీ చేస్తారని చూడండి. ఫోర్త్ ఇమేజ్ క్లిక్ చేయండి, ఎఫెక్ట్ దగ్గర క్లిక్ చేయండి, డాట్ క్లిక్ చేయండి, కాపీ ఎఫెక్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి బ్యాక్ వచ్చేసేయండి. ఒకసారి బిట్ పంపిస్తాను ఉంది ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఫస్ట్ 3 ఇమేజ్ వదిలి పేస్ట్ చేసాము కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మాకు జాగ్రత్త చూడండి, 3 ఇమేజ్ వదిలిపెట్టాము, పేస్ట్ చేసాం ఫ్రెండ్స్. ఈ ఇమేజ్ వదిలిపెట్టాము కదా, ఆ ఇమేజ్కు ఫోర్త్ ఎఫెక్ట్ పేస్ట్ చేసుకోండి ఈ విధంగా. చూడండి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఫస్ట్ సెకండ్ థర్డ్ పేస్ట్ చేసాం, ఫోర్త్ ఇమేజ్ పేస్ట్ లేదు, పేస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఫస్ట్ సెకండ్ థర్డ్ పేస్ట్ చేసాం కదా, ఫోర్త్ ఇమేజ్కు పేస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి మొత్తం 4 ఎఫెక్ట్ కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇదే విధంగా ఏం చేస్తానంటే మీకు చూడండి షేక్ ఎఫెక్ట్ లో ఫిఫ్త్ ఎఫెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, కాపీ చేసుకోండి ఇదే విధంగా మీరు. చూడండి ఎఫెక్ట్ ఉంటుంది మాకు ఫిఫ్త్ ఎఫెక్ట్ ఉంటుంది, స్లో స్టక్ అవుతుంది నా ఫోన్ మాత్రం. ఫిఫ్త్ ఇమేజ్ క్లిక్ చేయండి, ఎఫెక్ట్ సెకండ్ క్లిక్ చేయండి, డాట్ క్లిక్ చేయండి, కాపీ ఎఫెక్ట్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసి బ్యాక్ వచ్చేయండి. బిట్ పంపిస్తాను ఉంది, ఓపెన్ చేసుకుంటే ఏం చేస్తానంటే మాట్లా ఎండలో ఒక పెద్ద ఇమేజ్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ పెద్ద ఇమేజ్కి పేస్ట్ చేసుకుందాం. ఇమేజ్ క్లిక్ చేయండి, ఎఫెక్ట్ క్లిక్ చేయండి, డాట్ క్లిక్ చేయండి, పేస్ట్ ఎఫెక్ట్ క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ వీడియో మొత్తం సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. మీకు అర్థమైతే అనుకుంటా కూడా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్ తెలుపగలరు, బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇక్కడ నుంచి మొత్తం వీడియో కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మాకు ఆడియో మాత్రం యాడ్ చేసుకోవాలి, రాకపోతే చూడండి ఫ్రెండ్స్ మీకు మళ్ళీ చూడండి, రాకపోతే డిస్క్రిప్షన్ లేకపోతే కామెంట్ బాక్స్ చెప్పండి, ఆడియో ప్రొవైడ్ చేస్తాను. రాకపోతే మీకు మళ్ళీ ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోతే వీడియో ఎక్స్పోర్ట్ చేసుకోండి. సెట్టింగ్ పక్కన ఐకాన్ క్లిక్ చేసుకొని వీడియో సెలెక్ట్ చేసుకొని మీకు హై డివైస్ ఉంటే 108 సెలెక్ట్ చేసుకోండి, లో డివైస్ అంటే 720 పెట్టుకోండి. కింద ఎక్స్పోర్ట్ బటన్ ఉంది, క్లిక్ చేసి వీడియో ఎక్స్పోర్ట్ అవుతుంది మీది. ఇట్లా హోల్డ్ చేసి పట్టుకోండి, స్క్రీన్ టైం మాత్రం ఆఫ్ కానివ్వండి, వీడియో ఎక్స్పోర్ట్ అవుతుంది మీది.